టాలీవుడ్ జేజమ్మ అనుష్క గురించి ఈ మధ్య అనేక రూమర్స్ ప్రచారంలో ఉన్నాయి. ముఖ్యంగా ఆమె లవ్ ఎఫైర్ గురించి, పెళ్లి గురించి రకరకాల గాసిప్స్ సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తున్నాయి. ఎంతకాలం తన గురించి ఎన్ని రాస్తున్నా సహనంతో భరించిన అనుష్క ఇకపై ఉపేక్షించేది లేదని తేల్చి చెప్పేసింది. తనపై ఇకపై లేనిపోని వార్తలు రాస్తే ఎంత మాత్రం ఊరుకోనని, ఇలాంటి రాసేవారిపై చట్టపరంగా చర్యలు తీసుకుంటానని అనుష్క పేర్కొంది. ఎప్పుడూ లేనిది అనుష్క ఇంతలా ఆగ్రహానికి గురి కావడం చర్చనీయాంశమైంది. బాహుబలి 2 విడుదల తర్వాత అనుష్క పెళ్లి గురించి వార్తా జోరు మరింత పెరిగింది. అయితే ప్రభాస్ అనుష్క పెళ్లి చేసుకోబోతున్నారని, బాహుబలి షూటింగ్ సమయంలోనే వీరి మధ్య ప్రేమ చిగురించిందని వార్తలు ప్రచారంలోకి వచ్చాయి. ప్రభాస్తో పెళ్లి వార్తలపై అనుష్క ఈ మధ్య ఓ ఇంటర్వ్యూలో స్పందిస్తూ తమ మధ్య ఉన్నది కేవలం స్నేహం మాత్రమేని, ఇలాంటి గాలి వార్తలు నమ్మవద్దని తేల్చి చెప్పిన సంగతి తెలిసిందే. కానీ అయినా మీడియా వాళ్ళు అవేమీ పట్టించుకోకుండా తమకు ఇష్టం వచ్చినట్లు రూమర్స్ క్రియేట్ చేయడంతో అనుష్క కోపం తగిలిపోతుంది. కొందరు అయితే మరి దిగజారి తన గురించి నీచంగా రాస్తూ తన ఇమేజ్ దెబ్బతీయడంతో అనుష్క తీవ్ర మనస్తాపానికి గురైనట్లు తెలుస్తుంది. తనపై జరుగుతున్న ప్రచారం కెరీర్ పరంగా, వ్యక్తిగత పరంగా నష్టం చేకూర్చే విధంగా ఉండడంతో అనుష్క సహనం కోల్పోయింది. అందుకే ఇకపై ఎవరన్నా ఎక్స్ట్రాలు రాస్తే కేసులు పెడతానంటూ పరోక్షంగానే హెచ్చరించింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmy starss బోలెడంత న్యూస్ బోల్డ్గా.